Hello అండి అందరికీ, పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. మనకు హ్యాండ్ పొడవు తీసుకొని నిటారుగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ మనకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో అంత మనం గుర్తుపెట్టుకొని eight point five arm loose వచ్చింది కదా, సో ఎయిట్ పాయింట్ ఫైవ్కి త్రీ ఇంచెస్ అయితే డౌన్ తీసుకొని ఆ డౌన్ని స్ట్రేట్గా కట్ ఇలా మార్క్ వేసేయాలి. ఇక్కడ మనకు హ్యాండ్ స్టార్ట్ అయ్యే ప్లేస్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎక్కడైతే కలుస్తుందో ఆ గీతకు అక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చేతి రౌండ్ వన్ ఇంచ్ ముందుకి కలిపేసుకొని ఇలా అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. మనకు చేతి రౌండ్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ వేసుకొని ఇక్కడ షోల్డర్ నుంచి దీని నుంచి ఈ ఆర్మ్ లూజ్ ఎక్కడైతే మనకు సైడ్ జాయింట్ కలుస్తాయో అక్కడ స్ట్రేట్గా మార్క్ వేసేసి దీన్ని హాఫ్ చేసి ఈ పొడవును హాఫ్ చేసి మార్క్ వేసుకొని మన దగ్గర ఉన్న కర్వ్ స్కేల్ తోటి చిన్న ఎస్ సింబల్ ఆకారంలో ఇక్కడ కర్వ్ అయితే తింపేసుకోవాలి. చూడండి, ఈ ఎస్ సింబల్ ఆకారం ఎంత నీట్గా ఉంది, చిన్నగా ఉంది. నేను ఇక్కడ షోల్డర్ స్టార్ట్ అయ్యే ప్లేస్లో ఇంకొక మార్క్ అయితే వేశాను, ఆ మార్క్ గుర్తుంచుకోండి. సో వీడియోని ఇప్పుడు చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ ఇవ్వండి. మీకు టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే చూడండి, నేను ఇక్కడ మార్క్ వేసిన దాన్ని ముందుకు ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేశాను కదా, ఇలా ఎవ్వరు చెప్పరు. సో ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకు ఫ్రంట్ కర్వ్ అనేది లోతు వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఇంచు ముందుకు ఫోల్డ్ చేసేసామంటే మనకు ఫ్రంట్ కర్వ్ లోతు అనేది వచ్చేస్తుంది. సో పర్ఫెక్ట్గా thirty four size blouse paper cutting అయితే నేను చేశాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ బాణం గుర్తుంది చూడండి, అక్కడ లింక్ అనేది ఉంది, అక్కడ క్లిక్ చేయగానే ఫుల్ వీడియో వస్తుంది, వెళ్ళి చూడండి. వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.